ఒక చిన్న ఊరిలో రాము అనే బాలుడుండేవాడు.
రాము చాలా మంచివాడు.
రాముకు ఒక అలవాటుంది. పని చేయకుండా సులభంగా ఫలితాలు రావాలని అనుకునేవాడు.
రాము, ఈ పొలాన్ని నీరు పోసి పంట పెంచు. నీ కష్టానికి ఫలం ఎంత మధురమో తెలుస్తుంది.
అయ్యో నాన్న, చాలా వేడి ఉంది, రేపు చేస్తాను.
కాని రాము ప్రతిరోజూ పనిని వాయిదా వేస్తూ ఉండేవాడు. కొన్ని రోజులకు వర్షం పడకపోవడంతో పంట ఎండిపోయింది. రాము దుఃఖపడ్డాడు.
ఇలా అయిపోయింది. నేనెందుకు నాన్న మాట వినలేదు?
తర్వాత రోజు నుండే రాము కష్టపడి పనిచేయడం ప్రారంభించాడు.
ఈసారి తప్పు చేయను. ప్రతిరోజు నీరు పోయాలి, మొక్కలను కాపాడాలి.
ఇదిగో, మొక్కలు మళ్ళీ పచ్చగా మారుతున్నాయి. కష్టం చేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది.
చూడు రాము, కష్టం చేస్తేనే సుఖం వస్తుంది.
అవును నాన్న, ఇప్పుడు నాకు అర్థమైంది. కష్టం చేసిన వారికి విజయం తప్పదు.
రాము ఆనందంగా పంట కోసి తన కుటుంబంతో పంచుకున్నాడు. కష్టం చేసిన వారికి విజయం తప్పదు.